వచ్చేసింది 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 మనం ఎప్పటి నుంచి అనుకుంటున్న ఒక మైక్ అనేది వచ్చేసింది. Hi hello good morning, welcome to D Js ADDAA. Friends, ఎప్పటి నుంచో మనం ఒక wireless mic అనేది మనకు ఉండాలి వీడియోస్ చేస్తున్నప్పుడు అని చెప్పి అనుకున్నాం కదా. సో అదైతే వచ్చేసింది. సో ఆ మైక్ ఏంటనేది ఈరోజు మీకు unboxing చేసి చూపిస్తాను. The fantastic and fabulous mic. So దీనివల్ల ఉపయోగం చాలా ఉంది కదా. సో ఎడి ఎడిటింగ్తో పని లేకుండా మనం వెంట వెంటనే వీడియోస్ చేసుకొని దాన్ని మనం అప్లోడ్ చేసుకోవచ్చు. సో చాలామంది యూట్యూబర్స్కి ఇది ఉపయోగపడుతుంది. సో మనకి ఎటువంటి ఆర్థిక I mean YouTube నుంచి ఎటువంటి ఫైనాన్షియల్ ఇంకా లేకపోయినా సరే, సో ఏదో చెయ్యాలి అని ఒక తపనతో సొంతంగా మనం ఇలాంటివి కొనుక్కొని అయితే చేయడం జరుగుతుంది. సో అదైతే ఈరోజు మీకు చూపిస్తాను. చూసారు కదా, ఇది గ్రెనరో వచ్చేసింది. మొన్న దీపావళి సేల్కి అయితే నేను బుక్ చేయడం జరిగింది. మొత్తం unboxing చేసి చూపిస్తాను. What is inside, ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. సో ఇదిగోండి, సో లోపల ప్యాకింగ్ అయితే ఈ విధంగా ఉంది. సో ప్యాకింగ్ అయితే బాగానే చేశాడు గ్రెనరో. సో దానిపైన ఫస్ట్ అయితే మనకి వారంటీ కార్డు అయితే ఇవ్వడం జరిగింది. సో వారంటీ కార్డు క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ అయితే మనకి ఇచ్చారు. సో అలాగే మొత్తం బాక్స్ ఇది ఒక పాలిథిన్ కవర్లో ఈ బాక్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ బాక్స్లోనే ఎంటైర్ ట్రాన్స్మిటర్స్ అండ్ రిసీవర్స్ కూడా ఇందులోనే ఉంటాయి. సో క్లియర్గా అది మీకు ఇప్పుడు చూపిస్తాను. సో అందులో కూడా సో చూడండి, నేనైతే బ్యాక్గ్రౌండ్ ఇందులో త్రీ కలర్స్ వేరియంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. చూసారు కదా ఎంత చక్కగా ఉందో గ్రెనరో. సో ఎంటైర్ ఈ బాక్స్కి మొత్తం కూడా మనం ఛార్జింగ్ పెట్టుకుంటే మొత్తం మూడిట్లు కూడా ఛార్జింగ్ అవుతుంది. సో చూసారు కదా బ్యాక్గ్రౌండ్ ఎల్లో అని చెప్పింది కదా అది. సో ఇందులో రెండు సో రెండు ట్రాన్స్మిటర్స్, ఇగో ఇప్పుడు నేను తీస్తున్నది ట్రాన్స్మిటర్స్ అదొకటి, దాని పక్కన ట్రాన్స్మిటర్. సో అటుపక్క ఉండేది రిసీవర్, దాన్ని మనం మొబైల్కి తగిలించుకొని సో ఈ రెండు కూడా ఎవరైతే వీడియోస్ చేస్తారో వాళ్ళు పెట్టుకోవాలన్నమాట. సో నెక్కి అయితే నెక్కి, what ever, shirt అయితే షర్ట్, what ever. So ఆ విధంగా అయితే ఈ గ్రెనరో అనేది బాగుంది. ఇది చాలా బాగా ట్రెండింగ్లో ఉంది. చాలామంది ఎక్కువ రివ్యూ, మంచి రివ్యూ ఇచ్చారు. అలాగే దీని యొక్క క్లారిటీ బాగుందని చెప్పి. సో ఇక్కడ చూసారు కదా, cables, U S B cables, charging cables అయితే ఇవ్వడం జరిగింది అందులో. సో యూజువల్గా మనం మన దగ్గర ఉన్న కేబుల్స్ వాడుతూ ఉంటాం, బట్ ఇవైతే వాళ్ళైతే ప్రొవైడ్ చేయడం వాళ్ళ యొక్క మ్యాండేటరీ. సో ఇది ఐఫోన్కి పిన్. సో మనకి నార్మల్గా ఇప్పుడు కంప్లీట్గా సి పిన్స్ వస్తున్నాయి కదా. సో ఐఫోన్ ఐఫోన్ వాళ్ళు దీన్ని కనెక్ట్ చేసుకోవాలంటే సో ఆ పిన్ మనం మధ్యలో ఒక మీడియంగా వాడుకొని సో ఈ యొక్క గ్రెనరో మైక్ని మనం కాంటాక్ట్ కనెక్ట్ చేయొచ్చు. సో ఇదండి గ్రెనరో కంప్లీట్ unboxing. సో ఇది ఎలా పనిచేస్తుంది, ఎలా క్లారిటీ వస్తుంది, దీని యొక్క ఆడియో ఎలా ఉంది, మొత్తం అంతా మనం చూసేద్దాం. Let's go to the video.
Hi friends, మొత్తానికైతే grenaro wireless mic అనేది మనకి చాలా ఎసెన్షియల్. ఇప్పుడు మేము కలిసి వీడియోస్ చేయడానికి ఈజీగా రికార్డ్ చేసుకుని మనం ఎడిటింగ్ చేసుకుని పోస్ట్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఎడిటింగ్తో పని ఎక్కువ ఉండదు, ఎందుకంటే మనం కాన్సెప్ట్ వీడియోస్ అవి చేస్తున్నప్పుడు, షార్ట్ వీడియోస్ అవి చేస్తున్నప్పుడు. సో అందుకోసం నేనైతే grenaro wireless mic అనేది బుక్ చేయడం జరిగింది. చాలా రివ్యూస్ చూసి మొత్తానికి దీన్ని నేను డిసైడ్ అయ్యాను. సో ఇది ఫ్లిప్కార్ట్లో దివాళీ సేల్లో తీసుకోవడం జరిగింది. నాకు తెలిసి నైన్టీన్ హండ్రెడ్ అనుకుంటా, సారీ ఫ్లిప్కార్ట్ కాదు, అమెజాన్లో అమెజాన్లో బుక్ చేశాను. సో నైన్టీన్ హండ్రెడ్ పడింది. సో యూజువల్గా నాకైతే టూ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుంది అనుకుంటుంది కాస్ట్. దివాళీ సేల్లో నైన్టీన్ హండ్రెడ్ అయితే రావడం జరిగింది. వన్ సెకండ్, దీన్ని మనం హోల్ దీన్ని తగ్గించుకుని కూడా మాట్లాడవచ్చు.
One minute. Okay, so అయితే మరి మీరు చెప్పాలి ఏ విధంగా ఉంది ఇది నాయిస్ క్యాన్సిలేషన్ లేకుండా. సో నాయిస్ క్యాన్సిలేషన్ కూడా ఇందులో ఆప్షన్ ఉంది, అది కూడా నేను ఎనేబుల్ చేసి మీకు చూపిస్తాను. బట్ నాకు తెలిసి ఇదైతే బెస్ట్ అనిపిస్తుంది, నాకైతే చాలా బాగుంది. చాలా మంది కూడా యూట్యూబర్స్ బిగినర్స్కి ఇది చక్కగా ఉంటుంది. షార్ట్ వీడియోస్ చేసుకోవడానికి ఈజీగా ఎడిటింగ్తో పని లేకుండా కాన్సెప్ట్ వీడియోస్ చేసుకోవడానికి చాలా ఉపయోగపడుతుంది grenaro wireless mic. So ఇది మనకి ట్వంటీ మీటర్స్ వరకు ఇవ్వడం జరిగింది. బట్ యూజువల్గా మన ఇంట్లో వీడియోస్ చేస్తున్నప్పుడు కానీ లేకపోతే ఎవరైనా దగ్గర దగ్గరగా మనం వీడియో చేస్తాం, మహా అయితే టూ త్రీ మీటర్స్ లోపే ఉంటుంది, మరి అంత లాంగ్ డిస్టెన్స్ మనం వీడియోస్ చేయం. సో బట్ రేంజ్ అయితే ట్వంటీ మీటర్స్ వరకు ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకో విషయం మర్చిపోయాను మీకు చెప్పడం. సో ఇదైతే ఈ గ్రెనరో అనేది డైరెక్ట్గా కొన్ని కొన్ని డివైసెస్ కంటే కొన్ని కొన్ని బ్రాండ్స్కి డైరెక్ట్ కెమెరా అంటే ఇన్బుల్ట్ కెమెరాకి ఇది వర్క్ చేయడం లేదు. ఓపెన్ కెమెరా యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవడం జరిగింది. నేనైతే డౌన్లోడ్ చేసుకోవడం చేసుకున్నాను. ఓపెన్ కెమెరా అనేది డౌన్లోడ్ చేసుకుని నేను చేస్తున్నాను. అండ్ ఆల్సో ఇంకో విషయం ఏంటంటే మనకి ఓపెన్ కెమెరా యాప్తో పాటు డెఫినెట్గా దీనికి ఓటీజీ ఆప్షన్ ఎనేబుల్ చేస్తేనే దీనికి వర్కౌట్ అవుతుంది, లేకపోతే అయితే మాత్రం ఇది పనిచేయట్లేదు ఈ ఒక వన్ ప్లస్ దాంట్లో. బట్ రిమైనింగ్ రిమైనింగ్ బ్రాండ్స్లో ఇద్దరు Samsung whatever other like బ్రాండ్స్లో అయితే మాత్రం ఓటీజీతో పని లేకుండా ఓపెన్ కెమెరాతో పని లేకుండా పనిచేస్తుంది. బట్ ఎలా అయినా సరే బాగానే ఉంది, నేనైతే సాటిస్ఫై. సో మీరు కూడా చూస్తారు. ఇప్పుడు మనం డైరెక్ట్గా ఇందులోకి వెళ్దాం, నాయిస్ క్యాన్సిలేషన్ మోడ్లోకి వెళ్దాం. Let's see. ఇక్కడ మనకి పవర్ బటన్ ఉంది, దీన్ని వన్స్ ట్యాప్ చేస్తే నాయిస్ క్యాన్సిలేషన్ వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనం చూద్దాం. సో ఇది నాయిస్ క్యాన్సిలేషన్ ఆన్ చేసాం. సో తేడా చెప్పాలి మీరు ఎలా ఉందో. చుట్టుపక్కల వాళ్ళు దీపావళి కదా, బాంబుస్ టపాసులు అన్నీ పేలుస్తున్నారు, <laughs> ఆ సౌండ్ వస్తుందో లేదో మీరు కూడా చెక్ చేసి చెప్పండి. సో నాకైతే బాగుంది అనిపిస్తుంది. సో ఇది ఎంతవరకు అంటే మ్యాక్సిమం నాకు డిస్టెన్స్ కూడా ట్వంటీ మీటర్స్ ఇచ్చినట్టు ఉన్నారు. సో ట్వంటీ మీటర్స్లో మనకి ఎంతవరకు వస్తుందో కూడా మీరు చెప్పాలి. సో నాకైతే వస్తుంది అనిపిస్తుంది. ఇది చాలా తక్కువ డిస్టెన్స్. సో కిందనే చేద్దాం అనుకున్నాను, బట్ మేడ మీద నేను చేస్తాను ఈజీగా ఉంటుందని చెప్పి ఇది చాలా తక్కువ డిస్టెన్స్. బట్ ఇంతవరకు అవసరం లేదు, మన ఇంట్లో చేస్తున్నప్పుడు ఇంతవరకు లెంత్ అవసరం లేదు కదా. మన videos wife and husband videos చేస్తున్నప్పుడు ఇంతవరకు డిస్టెన్స్ అవసరం లేదు. సో ఎనీవే ఇదైతే ఓవరాల్గా నాకు బాగా అనిపించింది. సో మీకు కూడా నచ్చితే కామెంట్ సెక్షన్లో లింక్ ఉంటుంది, దాంతో మీరు బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది ఇది Grenaro wireless mic. So friends, అది ఈ grenaro wireless mic సంబంధించి ఓవరాల్గా మీకు బెస్ట్ ఆఫ్ unboxing అయితే మీకు చూపించడం జరిగింది. సౌండ్ సిస్టమ్ అది బాగుంది, ట్వంటీ మీటర్స్ వరకు రేంజ్ ఉంది. సో ఎవరికైనా షార్ట్ వీడియోస్ కానీ లేకపోతే కాన్సెప్ట్ వీడియోస్ చేసిన వాళ్ళైతే చాలా ఉపయోగపడుతుంది grenaro wireless mic. రెండు మైక్స్ ఇస్తున్నాడు, ఒక రిసీవర్. ఆ రిసీవర్ని మొబైల్కి తగిలించుకోవాలి నేను మీకు ఇందాక చూపించినట్టు. అలాగే ఇవి రెండు మైక్స్ కూడా మనం ఇద్దరికి తగిలించుకొని మనం ఈజీగా వీడియోస్ అయితే చేయొచ్చు. సో ఓవరాల్గా ఇది అన్బాక్సింగ్. సో ఇంకా చేయాలనే ఆతృతతో, ఎదగాలనే ఆతృతతో, యూట్యూబ్ ఛానల్ సక్సెస్ చేయాలనే ఆతృతతో ఇవన్నీ కూడా కొంటున్నాం. కానీ డబ్బులు లేకుండా ఇవన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మీ సపోర్ట్ ఉంటే డెఫినెట్గా ముందుకు వెళ్తాము. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. సో అల్టిమేట్గా DJs ADDAA, ఇది మా అడ్డా. ఈ వీడియోస్ మీరందరూ కూడా చూసి సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.